ఈ నెల పంతొమ్మిదవ తేదీన విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా బాపులపాడు మండల వైసీపీ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన వైసీపీ నాయకులు, దళిత నాయకులు.
ఈ నెల పంతొమ్మిదవ తేదీన విజయవాడ నడిబొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో బాపులపాడు వైఎస్ఆర్సీపీ మండల కార్యాలయంలో మండలంలోని దళిత నాయకులు మరియు కార్యకర్తలు సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి మాజీ ఎన్జీఓ నాయకులు మరియు కృష్ణా జిల్లా వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనారిటీ సెల్ అధ్యక్షులు పోలమెట్ల జయరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమం బాపులపాడు మండల పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షుడు మరియు స్టేట్ నాటక రంగం అకాడమీ డైరెక్టర్ నక్కా గాంధీ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. జిల్లా రైతు విభాగం అధ్యక్షుడు సచివాలయంలో కన్వీనర్ అవిర్నేని శేషగిరి సమక్షంలో పత్రికా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ విలువలను గుర్తు చేసి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు వెళ్లాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు కొడాలి ప్రభాకర్, బాపులపాడు ఎంపీపీ ఎర్రగొర్ల నగేష్, సర్పంచ్ కమలాబాయ్, మండల ఎస్సీసెల్ అధ్యక్షులు బడుగు శేఖర్, మాజీ ఎంపీటీసీ కాండ్రు జయరాజు, మండల యువజన నాయకుడు మద్దాల కిన్ను, ఎంఆర్పీఎస్ నాయకులు అయినంపూడి ఆశీర్వాదం, కోట ప్రకాష్, మండల క్రిస్టియన్ మైనారిటీ సెల్ అధ్యక్షులు Talari Vijayababu, Y S R C P Christian minority cell జిల్లా ప్రధాన కార్యదర్శి కొమరవల్లి కిరణ్మూర్తి, రంగన్నగూడెం వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు తలారి ఈశ్వర్, కాటూరి రవికుమార్, శుభాకర్, రేమల్లి జీవరత్నం మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఈరోజు బాపులపాడు మండలంలో మరి వైఎస్ఆర్సీపీ నాయకులు, దళిత నాయకులు, మండల అధ్యక్షులు, అందరు ముఖ్య నాయకులు సమావేశాలు, ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, గ్రామ సర్పంచ్ గారు, అలాగే క్రిస్టియన్ సెల్ తరఫున మా నాయకులు అందరూ కలిసి మేము ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు జనవరి నెల పంతొమ్మిదో తారీఖున విజయవాడలో ప్రారంభించబడే మరి అత్యంత సుందరమైనటువంటి, అత్యంత ఎత్తైనటువంటి, గర్వకారణమైనటువంటి విగ్రహం నూట ఇరవై ఐదు అడుగులు ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం అనేది ఒక పెద్ద పండుగలాగా జరుపుకోవాలని రాష్ట్ర ప్రజలకు తెలియజెబుతున్నాం. ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గ ప్రజలకు, గన్న బాపులపాడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఆయన యొక్క చేసినటువంటి సేవలు ప్రతి ఒక్కరు కూడా వేలాదిగా గ్రామ గ్రామాల నుంచి తరలి తరలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.
ఈరోజు బాపులపాడు మండలం పార్టీ మండల పార్టీ కార్యాలయంలో మన అంబేద్కర్ గారి స్మృతి మన జిల్లా అధ్యక్షులు జయరాజు గారు రావటము, ఆయన అందరూ స్మరించుకోవటము. ఇది ఈ సందర్భం ఏంటంటే రేపు పంతొమ్మిది మన మన ముఖ్యమంత్రి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన విజయవాడలో నూట ఇరవై ఐదు విగ్రహాల నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఏర్పాటు చేశారు. ఆయనకు ఒక బహుమానం, ఆయన చేసిన సేవలుగా ఆయన చేసిన అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి ఒక గుర్తుగా ఏ నాయకుడు ఇంతవరకు చేయలే. కానీ ఆయన రాసిన ఆయన రాసిన రాజ్యాంగంలో మనం ఈరోజు మనం ఈ ఫలాలు అనుభవిస్తున్నామంటే ఆయన రాసిన రాజ్యాంగం.
మరి జనవరి నైన్టీన్త్న అంబేద్కర్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయబోతున్న సందర్భంగా మరి దానికి సంఘీభావం తెలపాలని చెప్పి అందరూ కూడా, అంటే మరి ముఖ్యంగా క్రిస్టియన్ మైనారిటీ సెల్ నాయకులు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. మరి ఈ సందర్భంగా మరి అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే అందరికీ తెలిసిందే. మరి ఒక ప్రముఖ నాయకుల నుంచి నేను చదువుకున్న దాన్ని బట్టి అంబేద్కర్ గారి గురించి తెలిసిన ఒక రెండు మాటలు చెప్తాను. అదేంటంటే, if I find if I find that the constitution is being misused, I shall be the first person to burn it అనేసి ఒక ప్రోవెర్బ్ చెప్పారు ఆయన. అంటే దీని అర్థం ఏంటంటే, రాజ్యాంగం అనేది ఎప్పుడైతే దుర్వినియోగం అనేది చేయబడుతుందో నేనే మొదటి వ్యక్తిగా ఉంటాను, మొట్టమొదటి వ్యక్తిగా దాన్ని తగలబెట్టడానికి నేనే మొట్టమొదటి వ్యక్తిని అవుతానని చెప్పి ఒకసారి అంబేద్కర్ గారు చెప్పారు. ఎందుకు ఈ మాట చెప్పారు అంటే, రాజ్యాంగం అనేది అది మంచిదే, కానీ దాన్ని అమలు చేయడం అనేది నాయకుల యొక్క చేతుల్లో ఉందని చెప్పేసి మన అంబేద్కర్ గారు ఒక చోట చెప్పారండి. అది చాలా నిజమండి. మనం ఎంచుకునే పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమలు చేసే విధానాన్ని బట్టే రాజ్యాంగం అనేది అది సద్వినియోగం అవుతుందా దుర్వినియోగం అవుతుందా అనేది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. సో ఈ సందర్భంగా నేనేం చెప్తానంటే, మనం ఎవరినైనా సరే ఒక మంచి నాయకులను ఎంచుకొని మన రాష్ట్రాన్ని పరిపాలించి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారు మరి అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా మరి మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. అనేక మంది దళితులకు ఆయన అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చి చక్కగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. మరి అలాంటి ముఖ్యమంత్రి గారిని, అలాంటి పాలకుల్ని మనం ఎప్పుడూ కూడా రాజ్యాంగం యొక్క ఆశయాలకు అనుగుణంగా వారినే ఎంచుకుంటూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
అంబేద్కర్ గారు తన చిన్ననాటిలో చిన్ననాటి నుండి పేదరికంలో బతికారు. ఆయన చదువుకునే రోజుల్లో స్కూల్లో మంచినీళ్ళు తాగటానికి వెళ్తే ఉపాధ్యాయుడు ఆయన్ని మంచినీళ్ళు తాగొద్దన్నాడు. ఆయన ఆ విధంగానే మంచినీళ్ళు తాగకుండా ఇంటికి పోయి ఆ దాహాన్ని తీర్చుకున్నాడు. ఈ మధ్యకాలంలో తులసి మాధుర్ అని ఒక ఆవిడ వీడియో క్లిప్పింగ్ చేసింది. మహారాష్ట్రలో ఇందిరా మెగ్వాల్ అనే కుర్రాడు ఆరో తరగతి చదువుతున్నాడు. అతను అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకుని ధైర్యం తెచ్చుకొని స్కూల్లోకి వెళ్ళి ఆ కుండలో మంచినీళ్ళు ముట్టుకొని తాగితే అక్కడున్న ఉపాధ్యాయుడు కొట్టి చంపేశాడు. ఇది last month last year last మంత్లో జరిగింది. ఆ కుర్రాడు హాస్పిటల్లో మరణించాడు. ఆయన రాసిన రాజ్యాంగం ప్రజలకు ధైర్యం ఇచ్చింది, కానీ ఉన్నతమైనటువంటి కులాల్లో దళితుల మీద మంచి అభిప్రాయం పోలేదు.
ముఖ్యంగా ఏదైతే మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాను చేపట్టేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, ఈ యొక్క అంబేద్కర్ గారి రాజ్యాంగానికి స్ఫూర్తిగా తీసుకుని చేసే విధంగా అన్ని కార్యక్రమాలు కూడా ఈ పేద బడుగు బలహీన వర్గాల వారికి చెందాలి అనేటటువంటి ఏకైక ఉద్దేశంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడైతే బడుగులకు రాజ్యాధికారం వస్తే ఈ సమాజం ఉన్నతంగా తీర్చిదిద్దబడుతుంది, సమాజ సమాజ స్థాపన స్థాపనకి ఏర్పాటు జరుగుతుందని చెప్పేసి అని భావించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రిజర్వేషన్ ఉన్నా లేకపోయినా సరే తాను ఎక్కడైతే కనుక టికెట్ ఇవ్వదలుచుకున్నారో ఆ అవుట్ ఆఫ్ the రిజర్వేషన్గా వెళ్ళి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు కూడా ఇచ్చి గెలిపించుకోవడానికి తాను ప్రణాళిక రచించి ఈ సమాజాన్ని బాగుపడటం కోసం అని చెప్పేసి అని చేసేటువంటి ఒక మంచి కార్యక్రమంలో అంబేద్కర్ గారి యొక్క అన్ని ఆశయాలను కూడా పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి మహాను మహానుభావుడి యొక్క విగ్రహాన్ని తానే శంకుస్థాపన చేసి తానే ప్రారంభోత్సవం చేయడానికి కూడా ముహూర్తం పెట్టుకుని చేస్తున్నాడనంటే నాలుగు వందల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసేటటువంటి ఒక ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమం ఈ ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా లేదు అని చెప్పేసి మనందరం కూడా గర్వంగా చెప్పుకునే విధంగా ఈ స్వరాజ్య మైదానంలో ఈ యొక్క విగ్రహ కార్యక్రమాన్ని తీర్చిదిద్దడం జరుగుతా ఉన్నది.
అంబేద్కర్ గారు నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకోవాలి, తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే దీన్ని ఏర్పాటు చేసినటువంటి మన జయరాజు గారికి, కిరణ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే రాజ్యాంగం అనేది ఇప్పుడు వరకు కూడా దాన్ని సవరణ చేయడానికి కూడా దమ్ముజాల ఎవరికి. ఆ రోజు ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని ఇవాళ కూడా నూట ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్నా సరే దాన్నే వాడుకుంటూ అనేక పేద బడుగు బలహీన వర్గాల్ని ఆ రాజ్యాంగం ఆదుకున్న ఆదుకుంటున్నమాట వాస్తవం. దాని దరిమిలా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంతమంది డెబ్బై సంవత్సరాల స్వతంత్రంలో ఈ నాలుగు సంవత్సరాల పేద బడుగు బలహీన వర్గాల్ని ఆదుకోవడానికి కూడా ఆ రాజ్యాంగం అనేది కూడా ఒక తార్కాణం అవుతుంది.